హాయ్ అండి, welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృప. మీరు చూస్తున్న షాప్ వచ్చేసి, వీడియో చూస్తున్న షాప్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న సాత్విక్ ప్రిన్స్ sarees and cut piece, shop number నూట పదమూడు బీ బ్లాక్లో లాస్ట్కి వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ షాప్ ఉంటుంది. మీ అందరికీ నేను, మా అన్నాయి అందరికీ బాగా తెలుసు. మీ అందరికీ వీడియో ద్వారా మేము తెలుసు, కొంతమందికి చాలామందికి బయట తెలుసు. ఇంకా బయట షాప్కి వచ్చే వాళ్ళకైతే మా అమ్మగారు కూడా తెలుసు. అందరూ వచ్చిన వాళ్ళందరూ అమ్మ ఒక్క రోజు రాపోయినా కూడా ఏంటి రాలేదని అడుగుతారు. ఈరోజు నేను మీకు చూపించబోతున్న కలెక్షన్ అయితే కనుక దాని దగ్గరికి వచ్చేస్తే విషయం mixed sarees, mixed fancy sarees. చూడండి ఎంత బాగున్నాయి. ఒక్కొక్క చీర ఒక్కొక్క క్వాలిటీ, ఒక్కొక్క డిజైన్ అనమాట. ఇది వచ్చేకి చక్కగా సిల్వర్ బుటా వచ్చేసింది, మొత్తం వీవింగ్. ఈ చీరలు ఇంతకుముందు వచ్చినాయి అనుకోవచ్చు, కానీ లోపల వచ్చేళ్ళకి గ్రీన్ ఎల్లోతో షిబోరి ప్యాటర్న్ టైప్లో వచ్చినాయి. అది అది కొత్తదనమాట. అందులో మీరు ఇచ్చే రేట్ని, మేము ఇచ్చే రేట్ చూస్తే మాత్రం మీరు షాక్ అవుతారు. ఇదిగోండి mixed శారీస్ అన్నీ కూడా అసలు red, ash colour, pink colour, green colour, coffee colour, yellow colour, అసలుకి ప్రతి కలర్లో కూడా శారీస్ ఉన్నాయి. చూడండి ఇది పల్లో. mixed శారీస్ అనే దానికి ఏంటంటే mixed కలెక్షన్ వస్తాయి. ఇప్పుడు ఇదే డిజైన్లో ఇదే కేటలాగ్లో సిక్స్ కలర్స్ కావాలంటే మన దగ్గర ఉండవు, కానీ ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కలర్ అట్లా అయితే వస్తాయి. మేబీ లక్ ఒక్కోసారి మొత్తం రావటము. చూడండి ఓపెన్ పిక్ చూపిస్తున్నాము, శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇందా పల్లో చూసాము, శారీ ఓవరాల్ ఓవరాల్గా అలా ఉంటుంది. ఇది వచ్చేళ్ళకి బ్లౌజు, బ్లౌజ్ కూడా మీటర్ బ్లౌజ్ వచ్చేసింది. చూడండి మీరు చూస్తే కనుక మీటర్ బ్లౌజ్ వచ్చేసింది. చాలా అంటే చాలా అసలు బ్రోకెట్ బ్లౌజ్ అంటారు కదా, మొత్తం డిజైన్తో బార్డర్ వచ్చేసింది హ్యాండ్స్కి. శారీస్ అన్నీ ఇలా ఉంటాయండి. ఇది mixed కలెక్షన్ అంటే ఫ్రెష్ మిక్స్ అనమాట. డ్యామేజ్ కానీ, వివింగ్ డిఫెక్ట్ కానీ, మిస్ప్రింట్ కానీ అలాంటివి ఏవి ఉండవు. Full sarees mixed collection, set wise ఒక్కటే రాదు. ఇలా మిగిలిపోయినవి అన్నీ మనకు తక్కువకు వస్తాయి కాబట్టి మనం అమ్ముకునే వాళ్ళకి ఇంకా తక్కువకి ఇస్తాము. ఇప్పుడు మన సొంత ఛానల్లో కూడా నేను పెట్టాను అనమాట ఈ వీడియోని, ఎందుకంటే ఇంకా శారీస్ ఉన్నాయి అవి చూడండి. మీకు ఒక్కొక్క చీర ఒక్కొక్క టైప్ ఉంటుంది అనమాట. అసలు చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసింది, ఫుల్ శారీ, పళ్ళు డిజైన్, ఫ్లవర్ డిజైన్తో చాలా బాగుంది. గ్యాప్ బార్డర్, కింద బార్డర్, పైన బార్డర్, మధ్యలో మళ్ళీ డిజైనర్ వచ్చేసింది. ఇలా రకరకాల శారీస్ ఉంటాయి. గ్రీన్ విత్ పింక్, ఈ శారీ కూడా లైన్సే కాదు ఫ్లవర్ డిజైన్ కూడా ఉంది. మీరు చూస్తే గమనిస్తే కనుక కింద కింద చాలా శారీస్ వేసి ఉన్నారు. ఇదిగోండి ఇదైతే కనుక అసలు సాటిన్ బార్డర్, సాటిన్ బార్డర్ వచ్చేసి శారీ మొత్తం చాలా బాగుంటుందండి. చెక్స్ క్లాత్ వచ్చేళ్ళకి సూపర్ ఉంటుంది, చాలా ఫ్రెండ్లీ క్లాత్, క్లాత్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ రకంగా ఈ శారీస్ వచ్చేళ్ళకి రకరకాల డిజైన్స్, రకరకాల క్వాలిటీస్, రకరకాల చీరలు ఉంటాయి. ఏ చీర కూడా తక్కువదైతే కాదండి. మనం మీకు ఇస్తున్న రేట్ వచ్చేసి కేవలం కేవలం మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. ప్రతి చీర చీర జాకెట్ వస్తాయి, ఫుల్ శారీస్ ఫ్రెష్ మిక్స్ అనమాట. చూడండి ఈ కలర్ కాంబినేషన్ అయితే అసలు ఎంత బాగుందో, చాలా చాలా పీస్ఫుల్గా ఉంది ఆ కలర్. వంకాయ రంగుకి వచ్చేళ్ళకి రెడ్ బార్డరు. అలా ప్రతి బండిల్లో బండిల్కి టెన్ శారీస్ ఉంటాయి. మీరు బండిల్ వైజ్ తీసుకున్నా కూడా బాగుంటుంది. సేల్ చేసే సేల్స్కి అయితే కనుక బండిల్ వైజ్ సూపర్ ఉంటుందండి. ప్రతి బండిల్ ఇది డోలా పట్టు, పట్టు బార్డర్. డోలా పట్టు అనే తలకి చాలా రకాలు వచ్చేసినాయి, కానీ ఒరిజినల్ డోలా వచ్చేళ్ళకి చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేళ్ళకి. ఇదిగోండి ఫ్లవర్ డిజైన్, మధ్యలో జరీ వీవింగ్ వచ్చేసింది, కింద పైన పింక్ కలర్ బార్డర్, పట్టు బార్డర్ వచ్చింది. ఇలా ఉంటాయి అన్నమాట. ఇంకా టైం అయిపోతుందండి నా వీడియోకి, అందుకే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. బండిల్కి వచ్చేళ్ళకి పది చీరలు ఉంటాయి. పది చీరలు, పది రంగులు, పది డిజైన్లు, పది క్వాలిటీలు ఉంటాయి. హోల్సేల్గా అమ్ముకోవాలనుకునే వాళ్ళకి కేవలం కేవలం మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి, లేదా నేను ఇస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీకు ఏ ఐటెం కావాలో నాకు తెలియజేయండి, ఆ ఐటెం మీకు పెడతాను, చూస్తా చూస్తాను, ట్రై చేస్తాను. నిన్నటి వీడియోలో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మంచిగా వెళ్తుంది ఆ శారీస్, అదే ఆ కట్ బిట్స్ ఫ్రాక్స్ టైప్లో యూజ్ చేసుకోవటానికి. ఈ వీడియో కూడా అలాగే బ్లెస్ చేయండి. mixed కలెక్షన్ ఎవరైనా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, అదే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, చెప్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.